హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహం డాలర్స్తో మీకు కాపర్ బేస్డ్ గుండ్లమాలలండి, అలాగే చంద్రహారాలు కూడా. అంటే డాలర్లు వచ్చేసి పంచలోహాలు వస్తాయి, చైన్లు వచ్చేసి కాపర్ బేస్లో వస్తాయండి. మనకి అంతకుముందు 1050 గుండ్లమాలలు ఉన్నాయి కదా, సో అవి అందులోనే మనకి కొంచెం సన్న డిజైన్ అనేది, అంటే ఇదేంటంటే బోలు, ఈ బోలు డిజైన్కి మనకి ఏంటంటే గట్టి చేతాళంతో గుండ్లమాలలు చేయించాను అనమాట. వీటి మీద సన్న డిజైను చాలా బాగున్నాయి అండ్ చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ స్పెషల్ ఏంటి అంటే ఇది చాలా హ్యూజ్ స్టాక్ తెప్పించాను, చాలా హ్యూజ్ స్టాక్ తెప్పించాను. ఎందుకంటే మళ్ళీ స్టాక్ ఉంటుందో లేదో తెలీదు, వెండర్ దగ్గర ఇటువంటి డాలర్స్ కానీ ఇటువంటి గుండ్లు కానీ దొరుకుతాయో లేదో తెలీదు. అందుకనే ఒక్కొక్క మోడల్లో ఈచ్ ఇప్పుడు ఇందులో 2 మోడల్స్ ఉన్నాయి, ఒక్కొక్క పీస్లో 50-50 పీసెస్ తెప్పించానండి. మామూలుగా తెప్పించలేదు, స్టాక్ అయితే చాలా హ్యూజ్ స్టాక్ తెప్పించాను. అయితే ఈ వీడియోకి మీకు లక్కీ డ్రా పెట్టడం జరుగుతుంది, ఎందుకంటే హ్యూజ్ కలెక్షన్ కాబట్టి ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. అండ్ మీకు కూడా ఒక ఎంకరేజ్మెంట్ లాగా మంచి కాంప్లిమెంటరీ గిఫ్ట్ లాగా మీకు లక్కీ డ్రా గిఫ్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో లక్కీ డ్రా గిఫ్ట్ కూడా చాలా కాస్ట్లీ గిఫ్ట్ అనేది ఇస్తున్నానండి. 5 మెంబర్స్కి ఇస్తాను. ఓకే, 5 మెంబర్స్కి నిన్న నేను మీకు చూపించాను కదా మిల్లీగ్రామ్ గోల్డ్లో 1150 black beads. Okay, milligram gold 1150 black beads అంటే ఒకటే డాలర్ రాదండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. ఒకటే డాలర్ రాదు, డిఫరెంట్ డిఫరెంట్ డాలర్స్ వస్తాయి. ఇవి 1150 అనమాట. ఇవి 5 మెంబర్స్కి లక్కీ డ్రా గిఫ్ట్లు వస్తాయి. నాకు కుదిరితే బిజీ ఏమీ లేకపోతే రేపు ఈవినింగ్ వీడియోలో అనౌన్స్ చేస్తాను లక్కీ డ్రా విన్నర్స్ని, 5 మెంబర్స్ని. లేదు అంటే బిఫోర్ డే అంటే ఎల్లుండి, ఈ రేపు బుధవారం, మంగళవారం రేపు కుదిరితే ఓకే నేను వీడియోలో అనౌన్స్ చేస్తాను. ఓకే, సో లేదు అంటే మీకు వెడ్నెస్డే విన్నర్స్ని, 5గురు విన్నర్స్ని అనౌన్స్ చేసేస్తాను. 5 మెంబర్స్కి వచ్చేసి, అంటే ఈ వీడియోలో పర్చేస్ చేయాలి మీరు. ఈ వీడియోలో పర్చేస్ చేసిన వాళ్ళకి ఒక లక్కీ డ్రా నంబర్ అనేది అనౌన్స్ చేస్తాను. 5 మెంబర్స్కి ఇటువంటి 3 లైన్స్ అండి, 4 లైన్స్ కూడా కాదు. 4 లైన్స్ హెవీగా ఉంటాయి అనుకుంటారు కాబట్టి నేను 3 లైన్స్వే 1150 వర్త్వి లక్కీ డ్రా విన్నర్స్కి 5 మెంబర్స్కి కూడా 5 గిఫ్ట్స్ పంపిస్తాను వాళ్ళ ఆర్డర్తో పాటు. సో ఇది లక్కీ డ్రా ఈ వీడియోకి మాత్రమేనండి. అది కూడా ఈ వీడియోలో స్టాకే మీరు బుక్ చేసుకోవాలి. హ్యూజ్ స్టాక్ తెప్పించాను ఎంకరేజ్మెంట్కి. మీకు కూడా మంచిగా బుక్ చేసుకుంటే ఇంకొక నల్లపూసలు కూడా, మిల్లీగ్రామ్ గోల్డ్ నల్లపూసలు కూడా మీకు గిఫ్ట్ వచ్చేస్తుంది అనమాట. ఓకే, సో క్లియర్ కదా. ఇప్పుడు నేను మీకు ఒక్కొక్క మోడలు ఒక్కొక్క డిజైన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా చాలా బాగున్నాయండి. తక్కువ రేట్ అంటే మనకి రేటు కూడా చాలా రీజనబుల్గా వస్తుంది, చాలా రీజనబుల్గా వస్తుంది రేటు. ఓకే, ఇది వచ్చేసి మనకి ఇట్లా స్టార్ డాలర్ వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా మీకు పంచలోహం డాలర్లు with copper base micro polish అనమాట. కాపర్ బేస్లో మీకు గుండ్లమాలలు. ఇప్పుడు ఇందాక చూపించిన 1050 మాలకి ఈ గుండ్ల హారానికి తేడా ఏంటి అంటే చాలా సన్న చేతాళం. మనం గోల్డ్లో చేయించుకుంటాం కదా చాలా సన్నగా, ఓకే, గోల్డ్లో చేయించుకుంటాం కదా చాలా సన్న మోడల్, సన్న చేతాళం వస్తుందన్నమాట. ఆ చేతాళం అండి చూసుకోండి, మొత్తం కూడా సీ కటింగ్ బాలే, గట్టి చేతాళం, ఇంకా బోలేం ఉండదు. ఈ బాల్ చాలా గట్టిగా ఉంటుంది. ఓకే, సో 4 వరుసలు వస్తుందండి. ఇందులో ఏంటంటే మీకు మల్టీ కావాలి అనుకున్న వాళ్ళు మల్టీ బుక్ చేసేసుకోవచ్చు, లేదు అంటే రూబీ వైట్ కావాలి అనుకున్న వాళ్ళు రూబీ వైట్ తీసుకోవచ్చు. సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్, ప్యూర్ పంచలోహం డాలర్ విత్ కాపర్ బేస్ గుండ్లమాల, 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎందుకంటే ఇది సన్న చేతాళమైనా కానీ మనకి అదే కాస్ట్ వచ్చింది. గుండ్లమాల ఇది కొంచెం సన్న చేతాళం కాబట్టి మనకి కొంచెం కాస్ట్ వచ్చింది. చాలా చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్గా ఉంటుంది అండ్ రియల్ గోల్డ్ లాగా ఉంటుందండి, వేసుకుంటే చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసి మీకు 28 ఇంచెస్ ఉంటుందండి. అంటే బ్యాక్ చైన్ ఉండదు కాబట్టి 26 కింద మీరు కౌంట్ చేసుకోవాలి, బ్యాక్ చైన్ ఉండదు. అండ్ లైఫ్ టైం గ్యారంటీ అండి. ఇవి పార్టీ వేరే కాబట్టి మనం మోస్ట్లీ యూజ్ చేసేది, మీరు లైఫ్ టైం మెయింటైన్ చేసేసుకోవచ్చు. ప్యూర్ మనకి కాపర్ బేస్లో మైక్రో పాలిష్తో వస్తుంది, సీ కటింగ్ బాల్స్ అనమాట అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఓకే, సో ఇందులో వచ్చేసి మనకి చెప్పాను కదా మల్టీ ఒకటి, రూబీ అండ్ వైట్ ఒకటి, 2 కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ లక్కీ డ్రా కూడా ఈరోజు రేపు బుక్ చేసుకున్న వాళ్ళకి, రేపు 5 వరకు బుక్ చేసుకున్న వాళ్ళకి రేపు నేను 8కి రిలీజ్ చేసే వీడియోలో విన్నర్స్ని అనౌన్స్ చేసేస్తానండి. ఓకే, 8కి రిలీజ్ చేసే వీడియోలో ఇన్ కేస్ కుదరకపోతే నెక్స్ట్ డే మీకు పోస్ట్ పోన్ అవుతుంది. బట్ 1 or 2 days మాత్రమే విన్నర్స్ అనౌన్స్ చేస్తాను, 1 or 2 డేస్లో మాత్రమే. ఓకే, 28 ఇంచెస్ ఉంటుందండి. చూడండి లెంత్ నేను పట్టుకున్నాను కదా, సో చక్కగా మీకు 2 వరుసలు వచ్చేసింది. 28 ఇంచెస్ ఉంటుంది. 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number అండి. సో ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Okay, cash on delivery option అయితే లేదు, ఓన్లీ online payment మాత్రమే. 7 working days delivery time, 1050 free shipping. And మీరు లక్కీ డ్రాలో విన్ అయితే 1150 వర్త్ గల మిల్లీగ్రామ్ గోల్డ్ నెక్ సెట్ కూడా మీకు ఫ్రీ గిఫ్ట్ వచ్చేస్తుంది. 5 మెంబర్స్కి ఇస్తానండి. ఈ వీడియోలో బుక్ చేసుకున్న వాళ్ళకి బుక్ అయిన వెంటనే మీకు నంబర్ అనేది అలర్ట్ చేస్తాను. మీకు ఐదుగురికి విన్ అయిన తర్వాత వాళ్ళ ఆర్డర్తో పాటు గిఫ్ట్ కూడా పంపిస్తాను. 1050 free shipping. ఇవి కూడా మనకి మంచి గుండ్ల మాలలు, వెయిట్ వచ్చాయండి. ఇది సన్న చేతలం కాబట్టి ఇంకా వెయిట్ ఉంటుంది, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. సో మిస్ చేసుకోవద్దు. 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అలాగే ఇందులోనే మీకు రూబీ అండ్ వైట్ కాంబినేషన్ కూడా ఉందండి, చాలా చాలా బాగుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా కలెక్షన్స్ ఉన్నాయి.
సో ఇది 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి ఇది కూడా. So pink and white combination వస్తుంది. ఇది 4 వరుసల గుండ్లమాల. వేసుకుంటే కనుక నిజంగా మనకి గోల్డ్ వేసుకున్నట్లుగా ఉంటుందండి, అంత బాగుంటుంది. అండ్ మీరు ఇంకా లైఫ్ టైం యూజ్ చేసేసుకోవచ్చు. మీరు మ్యాక్సిమం ఒక 4-5 ఇయర్స్ ఈజీగా యూజ్ చేసుకోవచ్చు అండి. పాలిష్ ఎక్కడికి పోదు. తర్వాత మీరు రీపాలిష్ కూడా వేయించుకోవచ్చు. మంచి గ్యారంటీ ఐటమ్ అనమాట. 1050 free shipping. నచ్చిన వాళ్ళు ఇలా అప్లై మీరు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని 8143268921కి పింక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 1050 free shipping. Okay, and next వచ్చేసి ఇదే మోడల్ అండి. ఇదే మోడల్లోనే మనకి డాలర్ మారుతుందన్నమాట. ఇప్పుడు చూపించిన 4 వరుసల గుండమాల డాలర్ మారుతుంది. 4 వరుసల్లోనే మీకు చాలా మోడల్స్ ఉన్నాయండి. అలాగే 2 వరుసలు 3 వరుసలు కూడా ఉన్నాయి. చాలామంది అడుగుతున్నారు ఈ మోడల్లో 2 వరుసలు తెప్పించండి, 3 వరుసలు తెప్పించండి అని అలా. ఓకే, 4 వరుసల్లో ఇంకొక మోడల్ అండి. చాలా మనకి మంచి వెయిట్ వచ్చింది. డాలర్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది పంచలోహం డాలరు విత్ కాపర్ బేస్డ్ అనమాట. గుండ్లమాల, కాపర్ బేస్డ్ గుండ్లమాల. ఇలా మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్ వస్తుంది. లెంత్ వచ్చేసి మనకి 28 ఇంచెస్ ఉంటుందండి. 28 ఇంచెస్ ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇది కూడా అంతేనండి ప్రైస్ 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఇవి వచ్చేసి మనకి కొంచెం ఇప్పుడు మరీ సన్నము కాదు, అలానే ఇంకొక మోడల్ చూపించాను కదా రెగ్యులర్ మోడల్, దాని మీద కూడా సన్నము, దానికి సన్నము, ఫస్ట్ చూపించిన మోడల్కి కొంచెం లావు, అంటే మిడిల్ ఉంటుందన్నమాట. ఓకే, సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 1050 రూపీస్ free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేయండి. 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. Okay, and lucky draw number announce చేస్తానండి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్న వెంటనే. ఓకే, ఇప్పుడు 3 వరుసలు అండి. 3 వరుసల్లో చూపిస్తాను. 4 వరుసలది రెగ్యులర్ ఐటెం కూడా తెప్పించాను. కావాలి అనుకున్న వాళ్ళు ఇది కూడా బుక్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి కొంచెం పెద్ద డాలర్ వస్తుంది, బట్ ఇవి ఏంటంటే గుండ్లు లిటిల్ బిట్ అంటే బోల్ వస్తుంది అనమాట. రెగ్యులర్ మోడల్ ఇది కూడా. ఇది కూడా మనకి పంచలోహం dollar with copper based balls అండి. ఇవన్నీ కూడా 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా 28 ఇంచెస్ ఉంటుంది. నెక్ చైన్ ఉండదు కాబట్టి 26 మీరు కౌంట్ చేసుకోవాలి. 1050 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ మూడు వరుసల్లో వచ్చేసి మనకి 3 డిజైన్స్ ఉన్నాయండి. 3 డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఓకే. సో 4 వరుసల్లో కూడా ఇంకొక మోడల్ ఉంది, ఇది కూడా చాలా బాగుంటుందండి. సేమ్ ప్రైస్ 1050 ప్రైజే. ఇది కూడా ఎంత బాగుందో ప్లెయిన్. ఇది పంచలోహం అండి, మనకి డాలర్ వరకు పంచలోహం వస్తుంది. మీకు విగ్రహాలు ఇచ్చాను కదా, సో విగ్రహాలు చూపించాను కదా, విగ్రహాలు సేల్ చేశాను, అదే మెటీరియల్ వస్తుందండి మనకి డాలర్ వరకు. ఓకే, సో ఇదంతా కూడా మనకి copper based C cutting balls అనమాట. 4 వరుసలు ప్లెయిన్, ఇంకా అంతా గోల్డ్ లాగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఓకే, ఇది వచ్చేసి మీకు 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఇది కూడా సన్న గుండ్లు, ఇందాక చూపించిన మోడల్ కంటే కూడా ఇవి సన్న చేతాళం వస్తుంది, గుండ్లు కూడా వెయిట్ ఉంటాయి, చాలా చాలా బాగుంది. సో మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, అచ్చం బంగారమేనండి, అన్నీ కూడా గోల్డ్ రిప్లికాస్ అనమాట. 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది గోల్డ్ కాపీ కూడా అండి. సో మా పాపకు కూడా వేశాను, సేమ్ ఇదే చైను, కాకపోతే ఇక్కడ ఏంటంటే డబల్ వస్తుంది, లక్ష్మీ అమ్మవారు డబల్ వస్తుంది, చాలా బాగుంటుంది, గోల్డ్ రిప్లికా అనమాట. 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని 8143268921కి పింక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో ఈరోజు మీకు గుండ్ల మాలలే చూపిస్తానండి పంచలోహంలో. రేపు చంద్రహారాలు చూపిస్తాను. రేపు ఈరోజు 2 వీడియోలకి లక్కీ డ్రాలు పెడతానండి, ఎందుకంటే ఇప్పుడు వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఓకే, వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. చంద్రహారాలు వచ్చేసి మీకు రేపు ఈవినింగ్ వీడియోలో చూపిస్తాను. చంద్రహారాలు కావాలి అనుకున్న వాళ్ళు రేపు చూడండి, గుండ్లమాలలు కావాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియోలో బుక్ చేసేసుకోండి. ఈ రోజు వీడియోకి 5 మెంబర్స్ లక్కీ డ్రా విన్నర్స్, రేపటి వీడియోకి 5 members lucky draw winners. Okay, మీకు ఏ రోజు అంటే నెక్స్ట్ డే, ఈ రోజుది రేపు, రేపటిది వెడ్నెస్డే తీసేస్తాను, వెడ్డింగ్ ఏమి ఉంచను. ఓకే, సో వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అనమాట. సో ఇది మీకు 3 వరుసల గుండ్లమాల, ఇది 3 వరుసల గుండ్లమాల అండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి 950 రూపీస్ పడుతుందండి. చేతాళం వచ్చేసి మనకి ఫస్ట్ 1050 గుండ్లమాల ఉంది చూసారా, సో ఆ విడ్త్ వస్తుంది అనమాట, సీ కటింగ్ బాల్స్ ఇలా వచ్చేస్తుంది. ఇది పంచలోహం డాలర్ అండి, పంచలోహం డాలర్ అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్ ఉంటుంది. 28 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. ఇది కూడా అన్నీ ఒకటే లెంత్, ఇప్పుడు చూపించిన గుండ్లమాలలన్నీ ఆల్మోస్ట్ ఒకటే లెంత్ వస్తుంది. చూడండి, ఇట్లా నేను 2 వరుసలు ఇట్లా చూపిస్తే మీకు అన్నీ కూడా ఒకటే లెంత్ వస్తాయి. ఇది వచ్చేసి మీకు 950 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 950 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. 8143268921 is the WhatsApp enquiry number అండి. ఓకే, అండ్ ఇంకొకటి మనకి ఇది అచ్చం కాస్కాయ గుండ్లండి, సేమ్ ఇంకా మొత్తం కాస్కాయ గుండ్లతో లక్ష్మీ అమ్మవారి డాలర్ వస్తుందన్నమాట. కాస్కాయ గుండ్లతో డాలర్ వచ్చేసి పంచలోహం డాలర్ వస్తుంది. Back side semi closed pattern, dollar పంచలోహం dollar అండి, చాలా బాగుంటుంది. గుండ్లు వచ్చేసి కాస్కాయ గుండ్లు, సన్న గుండ్లు, చాలా చాలా బాగుంది. మనకి 650 గుండ్లు చైన్లు ఉన్నాయి కదా, సో వాటి మీద కంటే కూడా ఇవి ఇంకా సన్నగా ఉంటాయి. ప్రైస్ వచ్చేసి ఇది 950 రూపీస్ పడుతుందండి, సారీ 850 రూపీస్ పడుతుంది. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. లెంత్ 28 ఇంచెస్ ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఈరోజు రేపు 2 లక్కీ డ్రాలు ఉంటాయి, సో మిస్ చేసుకోవద్దు. 850 rupees free shipping all over India, మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. 850 rupees free shipping, 28 inches ఉంటుంది. బట్ మనకి నెక్ చైన్ ఉండదు కాబట్టి 26 మీరు కౌంట్ చేసుకోవాలి. Only 850 free shipping. And next వచ్చేసి బటర్ఫ్లై డాలర్స్ అండి. బటర్ఫ్లై డాలర్స్ ఇప్పుడు పంచలోహంలో మంచి ట్రెండ్ అవుతున్నాయి. జస్ట్ ఇది వచ్చేసి మనకి గుండ్లమాల 750 పడుతుందండి. ఇవి రెండు వరుసల గుండ్లమాలలు. ఓకే, రెండు వరుసల గుండ్లమాలలు 28 ఇంచెస్ ఉంటాయండి. చూడండి ఎంత బాగుందో అసలు. పంచలోహం dollar with semi closed pattern, copper బేస్లో మనకి చైన్లు వస్తాయి. సీకటింగ్ బాల్స్ ఇవన్నీ లక్కీ డ్రా ఉంటుంది. మీరు బుక్ చేసుకున్న ప్రతి ఐటెంకి ఒక లక్కీ డ్రా నెంబర్ ఇస్తాను. ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్క లక్కీ డ్రా నెంబర్ అండి. ఇన్ కేస్ మీరు ఒకటే అడ్రస్కి 2-3 బుక్ చేసుకున్నా 2-3 నెంబర్లు ఇస్తాను. ఓకే, ఒక ఐటెంకి ఒక లక్కీ డ్రా నెంబర్ అనేది అనౌన్స్ చేస్తాను. 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number. చంద్రహారాలు రేపు చూపిస్తానండి, చాలా బాగున్నాయి. అవి కూడా రేపటి ఈవినింగ్ వీడియోలో మీకు అనౌన్స్ చూపించేస్తాను. 2 లక్కీ డ్రాలు ఏ రోజుకి ఆ రోజు నెక్స్ట్ డే మీకు విన్నర్స్ని కూడా అనౌన్స్ చేసేస్తాను. 750 rupees free shipping. ఇందులోనే మనకి ఇప్పుడు చూసింది ఏంటంటే మీరు రూబీ చూసారు కదా, పింక్ అండ్ గ్రీన్. అంటే కలర్ కాంబినేషన్ కావాలి అనుకుంటే అలా తీసుకోవచ్చు, లేదు అంటే మీరు ఫుల్ ఒక సింగిల్ కలర్ కావాలి అంటే సింగిల్ కలర్ తీసుకోవచ్చు అండి. రెండు కూడా చాలా బాగున్నాయి. ఓకే, రెండు ఈచ్ వన్ వచ్చేసి 750 750 అండి. సూపర్గా ఉంటాయి. Each one 750 750 free shipping అండి. సో నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి.
ప్రతి ఆర్డర్కి కూడా మీకు లక్కీ డ్రా నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు ఒక లక్కీ డ్రా, రేపు ఒక ఈవినింగ్ ఒక లక్కీ డ్రా అనేది ఉంటుంది. సో ఈ రోజుది రేపు, రేపటిది ఎల్లుండి మీకు అనౌన్స్ చేసేస్తాను. విన్నర్స్ని కూడా, విన్నర్స్కి వచ్చేసి ఈ రేపు లక్కీ డ్రాలో వేరే గిఫ్ట్ అనౌన్స్ చేస్తానండి, ఈ గిఫ్ట్ అనౌన్స్ చేయను. ఈ రోజు లక్కీ డ్రాకి మాత్రమే మిల్లీగ్రామ్ గోల్డ్ మీకు నల్లపూసలు ఇస్తున్నాను. ఓకే, సో మిస్ చేసుకోవద్దు. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో లైక్ ప్లేస్ చేయండి, కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కొరియర్స్ రిసీవ్ చేసుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో మీ విలువైన రివ్యూస్ని, మీ విలువైన కామెంట్స్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి friends. Thank you. And first time చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. పంచలోహంలో ఎక్స్క్లూజివ్ మోడల్స్ అన్నీ కూడా మన ఛానల్లో రెగ్యులర్గా ఉంటూ ఉంటాయి, మిస్ అవ్వద్దు. ఓకే, thank you అండి, బాయ్.